Yoga అనేది ప్రాథమికంగా ఒక ఆధ్యాత్మిక క్రమశిక్షణ. ఇది మనస్సు మరియు శరీరం మధ్య సామరస్యాన్ని తీసుకురావడంపై దృష్టి సారించే అత్యంత సూక్ష్మమైన శాస్త్రంపై ఆధారపడి ఉంటుంది. ఇది ఒక శాస్త్రం మరియు ఆరోగ్యకరమైన మంచి జీవన కళ. yoga అంటే వ్యాయామ సాధనాల సమాహారాల ఆధ్యాత్మిక రూపం. ఇది హిందుత్వ ఆధ్యాత్మిక సాధనాలలో ఒక భాగం. మోక్ష సాధనలో భాగమైన ధ్యానం, అంతఃదృష్టి, పరమానంద ప్రాప్తి లాంటి ఆధ్యాత్మికపరమైన సాధనాలకు పునాది. దీనిని సాధన చేసే వాళ్లను యోగులు అంటారు. yoga చేయడం ద్వారా అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయని వరంగల్ నగరానికి చెందిన yoga ట్రైనర్ సుష్మా తెలిపారు. yoga చేయడం ద్వారా మధుమేహం, థైరాయిడ్, మెదడు పనితీరును మెరుగుపరచడం, రక్తపోటును తగ్గిస్తుంది, ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది, దీర్ఘకాలిక వెన్నునొప్పిని తగ్గిస్తుంది, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇలా అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నట్లు ఆమె చెప్పారు.
yoga మన మనసుని, శరీరాన్ని, ఆత్మని ఏకం చేసేది yoga. సో ఇది ఒక జీవన విధానం. సో ఇది ప్రతిరోజు సాధన చేయాలి. yoga చేయడం వల్ల ఒక ఆసనాలు, ప్రాణాయామం మాత్రమే కాదు, it's like doing meditation also. So meditation కూడా దీంట్లో ఒక భాగం. yoga చేయడం వల్ల మన శరీరంలో దీర్ఘకాలిక సమస్యలు అంటుంటారు కదా, లైక్ మధుమేహం, థైరాయిడ్, రక్తపోటు, తర్వాత గుండె సమస్యలు. సో వీటి వల్ల వచ్చే సమస్యల నుంచి మనం ఎదుర్కోవచ్చు.
yoga చేయడం ద్వారా శరీరంలో అనేక మార్పులు వస్తాయన్నారు. yoga కేవలం పెద్దవారు మాత్రమే కాకుండా పిల్లలు కూడా చేయవచ్చన్నారు. చిన్న వయసు నుంచే yoga పిల్లలకు అలవాటు చేయడం ద్వారా వాళ్ళలో మంచి ప్రవర్తనను చూడవచ్చన్నారు.
చిన్న వయసు నుంచి పిల్లలకి yoga అలవాటు చేయడం వల్ల వాళ్ళలో మంచి ప్రవర్తనని మనం చూడవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు ఫోన్స్ నుంచి బాగా అడిక్ట్ అవుతున్నారు. సో ఫోన్స్ కానీ, తర్వాత యూత్ వాళ్ళ వ్యసనాల నుంచి, అడిక్షన్స్ నుంచి బయటపడడానికి వాళ్ళకి మెల్లిమెల్లిగా యోగాలో ఆసనాలు, ప్రాణాయామ, ధ్యానం ఇవి మూడు అలవాటు చేస్తే పిల్లల్లో ఏకాగ్రత బాగా పెరుగుతుంది, వాళ్ళ స్టడీస్కి బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఇప్పుడున్న కాలంలో పిల్లలు మొబైల్ ఫోన్స్ మరియు మరికొంతమంది ఇతర వ్యసనాలకు అలవాటు పడుతున్నారని, అలాంటి వాటికి దూరంగా ఉండేందుకు yoga ఎంతో దోహదపడుతుందన్నారు.
అండ్ యూత్కి వాళ్ళ కెరీర్ డిస్టర్బ్ కాకుండా వాళ్ళకి ఈ yoga ఆ స్ట్రెస్ నుంచి వచ్చే సమస్యలు ఉంటాయి కదా, సో అలాంటివన్నిటి నుంచి వాళ్ళు దూరం కావచ్చు. సో yoga అంటే ఒక ఆసనాలు, ఎక్సర్సైజ్ మాత్రమే కాదు, it's like transformation into a better life. So మన జీవన శైలిని బాగా మెరుగుపరిచేది yoga. సో ప్రస్తుతం లైఫ్ స్టైల్, బిజీ లైఫ్ స్టైల్లో మనకి డైలీ ఒక 10 మినిట్స్ అన్నా సరే మనం సూర్య నమస్కారాలకి టైం కేటాయించాలి. సూర్య నమస్కారాలు ఏంటంటే మన శరీరంలో ప్రతి అవయవాన్ని కదిలిస్తుంటుంది. సో ఈ సూర్య నమస్కారాలు చేయడం వల్ల మన బాడీలో రక్త ప్రసరణ బాగా జరిగి అర్థరైటిస్, జాయింట్ పెయిన్స్ రాకుండా చేస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి 30-40 ఇయర్స్ నుంచే జాయింట్ పెయిన్స్, మజిల్ పెయిన్స్ రావడం చూస్తున్నాం. సో ఈ బిజీ లైఫ్ స్టైల్లో సూర్య నమస్కారం చేయడం చాలా ఇంపార్టెంట్.